Audio Jungle.
Ambedkar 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 అంటారు. ఎందుకయ్యా అంబేద్కర్? అది ఒక ఫ్యాషన్ అయింది మీకు. ఫ్యాషన్ ఏంటి అని చేసి హేళనగా మాట, అదే ఒక దేవుని దేవుని దేవుడి పేరేనండి, ఎంతో కాలం పుణ్యం వస్తుంది అని చెప్పి హేళన చేసి మాట్లాడాడు. దీనికి నిరసనగా మన పార్లమెంట్ సభ్యులు మొత్తం కూడా వాకౌట్ చేసి నిరసన తెలియజేశారు. అదేవిధంగా ఈ రోజు కూడాను అన్ని చోట్ల నిరసన కార్యక్రమం తెలియజేస్తూ ఉన్నారు. దానిలో భాగంగానే మనం కూడాను మన గ్రామం నుంచి నిరసన తెలియజేయాలని చెప్పేసి ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేసుకున్నాము. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అవమానించిన అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలి.
కాపాడుకుందాం. చేయాలి.
బిఆర్ అంబేద్కర్ ని అవమానించినటువంటి అమిత్ షాని వెంటనే రాజీనామా చేయాలి.
చేయాలి.
కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, నశించాలి మతోన్మాదం, నశించాలి మతోన్మాదం, అంబేద్కర్ ని తక్కువ చేసి మాట్లాడిన అమిత్ షాని వెంటనే రాజీనామా చేయాలి.
కాపాడుకుందాం. కాపాడుకుందాం. నశించాలి. నశించాలి. చేయాలి.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ను అవమానించిన అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలి.
చేయాలి.
రాజీనామా చేయాలి అమిత్ షా, రాజీనామా చేయాలి అమిత్ షా, నశించాలి మతోన్మాదం, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని.
చేయాలి. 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 కాపాడుకుందాం. కాపాడుకుందాం. కాపాడుకుందాం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ను అవమానపరిచిన అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలి.
చేయాలి.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ను అవమానపరిచినటువంటి అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలి.
చేయాలి.
వెరీ గుడ్, thank you నాన్న మీ అందరికీ. ఓకే.